అఖిల్కి శివానికి నిశ్చితార్థం జరుగుతూ ఉంటుంది. ఇక నందిని అదంతా చూసి బాధపడుతూ ఉంటుంది. అఖిల్ నందినిని చూసి బాధపడుతూ ఉంటాడు. ఇంకా మరోవైపు భాస్కర్ పావని వెళ్ళి అఖిల్ పక్కన కూర్చుంటారు. అభి ఇంకా వసు రాలేదు, ఎక్కడికి వెళ్ళింది అని చెప్పేసి జయంతి అడుగుతూ ఉంటుంది. ఏదో పని ఉందని బయటకు వెళ్ళిందమ్మా అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. వసుకి ఈ నిశ్చితార్థం జరగటం ఇష్టం లేదు వదినా, అందుకే నిశ్చితార్థానికి రాలేదు అని చెప్పేసి సుమంగలి చెప్తూ ఉంటుంది. ఎవరు వచ్చినా రాకపోయినా సరే ఈ నిశ్చితార్థం జరిగి తీరుతుంది అని చెప్పేసి జయంతి చెప్తూ ఉంటుంది. దమయంతి నువ్వు వెళ్ళి శివాని పక్కన కూర్చో అని చెప్పేసి జయంతి చెప్తూ ఉంటుంది. ఇక అఖిల్ శివాని ఇద్దరు కూడా గౌరీ పూజ చేస్తూ ఉంటారు. మరోవైపు వసు రోడ్డు మీద నడుచుకుంటూ వెళుతూ ఉంటుంది. ఈరోజు వినోద్ దొరకకపోతే ఎంగేజ్మెంట్ ఆపలేవను అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే వసు ఎదురుగా వినోద్ నడిచి వస్తూ ఉంటాడు. ఐడి కార్డ్ చూసి వినోదేనా కాదా అని చెప్పేసి వసు చెక్ చేసుకుంటుంది. ఇక వినోదే అని చెప్పేసి మనసులో అనుకొని వినోద్ అని చెప్పేసి వసు పిలుస్తుంది. ఇక దాంతో వినోద్ వసుని చూసి ఆగిపోతాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.